ఇంకా రోహిణి ఏమో ఎలాగైనా రచ్చ పెట్టించాలని చెప్పేసి ఒక మనిషిని అయితే మాట్లాడింది. ఎందుకు బాలుని మందు తాగిచ్చేసామంటే ఫంక్షన్లో పిచ్చి పిచ్చిగా రచ్చ చేస్తాడు, అత్తయ్య గారు నా విషయాన్ని వదిలేస్తారు అనేసి బాలుకైతే మందు తాగిపించాలని చెప్పేసి రో రోహిణి ఒక మనిషిని అయితే ఏర్పాటు చేసింది. వాడెవడే గడ్డం గిడ్డం పెట్టుకుని పిచ్చోడ్లాగా ఉన్నాడు అనమాట. వాడు బాలు దగ్గరకు వచ్చి మందు తాగుతావా అని అడుగుతూ ఉంటే విసిగిస్తూ ఉన్నాడు అనమాట. మందు తాగుదాం రా, పార్టీ చేసుకుందాం రా అని చెప్పి విసిగిస్తూ ఉన్నాడు అనమాట బాలుని. బాలు ఎక్కడ మాట్లాడితే రచ్చ జరుగుతుందేమో అని చెప్పేసి మౌనంగా ఉన్నాడు. ఇక పక్కనే ఉన్న మీనాకేమో డౌట్ వచ్చింది, ఏంటి వీడు బాలు చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, అసలు ఎవడ్రా నువ్వు, ఎవరు పంపించారు నిన్ను, మా ఆయన్ని మందు తాగమని అడుగుతున్నావు, నీకెంత ధైర్యం ఉంటే ఉండు పోలీసులను పిలుస్తాను, అసలు ఏంది నీ బాధ, మా ఆయన్ని ఏంది నువ్వు మందు తాగమని చెప్పేది అని చెప్పేసి మీనా అయితే వాడి మీదకి తిరుక్కుంటుంది.